సుఖాంతమవని ఈ జన్మ. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగములని.
సో గాయ్స్, 2 వీక్స్ నుంచి నేనైతే జొమాటో, స్విగ్గీ, ర్యాపిడో ఏది కూడా చేయలేదు. అలాగే మన ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. దానికి రీజన్ నేను వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నాను. సో అందుకని చెప్పేసి నేనైతే యాక్టివ్గా లేను. అయితే వీడియోస్ నేను వారాహి అమ్మవారి దీక్ష గురించి అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకే ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ లేదు. సో నేనే యూట్యూబ్లో చూసి అయితే చేశాను. సో నా దీక్ష గురించి నేనైతే మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో అంతే. సో అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం టాపిక్లోకి. అయితే దీక్ష అనగానే చాలామందికి డౌట్ రావచ్చు, అదేంటి అమ్మాయిలు కదా దీక్ష చేయాలి, అబ్బాయిలు చేయడం ఏంటి అని చెప్పేసి. కానీ శ్రీ వారాహి అమ్మవారి దీక్ష ఎవరైనా చేయొచ్చు. పిల్లలు, పెద్దలు, ఇంకా భర్త లేని వాళ్ళైనా కానీ, పెళ్ళి కాని వాళ్ళైనా సరే ఎవరైనా చెయ్యొచ్చు. ఇంకా అలాగే ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు. లైక్ భార్య భర్తలు కానీ, లేకుంటే అన్నదమ్ములు కానీ, ఒక ఫ్యామిలీ కానీ, ఇలా ఎవరైనా చేయొచ్చు. బట్ కొన్నిసార్లు పనికి రానప్పుడు, అంటే అక్కడికి వెళ్ళకుండా ఉండాల్సిన టైంలో మాత్రం దూరంగా ఉంటే సరిపోతుంది. అయితే నేను నిజంగా ఈ దీక్ష ఉండాలి అని చెప్పేసి అయితే అనుకోలేదు. నిజం చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. నేను నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. సో అక్కడికి వెళ్తే ఒక కోరిక కోరుకోవాలి కదా, నేను ఒక కోరిక కోరుకున్నాను. సో వితిన్ ఒక రోజు తర్వాత నాకు ఈ అమ్మవారి దీక్ష గురించి అయితే తెలిసింది, వారాహి అమ్మవారి దీక్ష గురించి. అయితే నాకు తెలియకుండానే చేసేయాలి అనే లోపలైతే అనిపించింది. అయితే నేను ఎవ్వరికి చెప్పలేదు. ఇంట్లో వాళ్ళకు కూడా నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే వాళ్ళు విన్నారు తప్ప నేనైతే డైరెక్ట్గా ఏం చెప్పలేదు. తర్వాత ఒకసారి ఇలా చెప్పాను, ఇలా నేను దీక్ష చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి. అయితే మాది ఒక 2 BHK room, అయితే మాది 2 BHK. అయితే ఒక రూమ్లో ఉన్న సామాన్ మొత్తం తీసేసి, నేను చూసిన రోజైతే అమావాస్య, ఆ రోజైతే పూజా సామాగ్రి కొనొద్దు అని చెప్పేసి జూలై 6వ తారీఖునే నేను ఈవినింగ్ పూజా స్టోర్కి వెళ్ళేసి అమ్మవారి పటం, అలాగే పూజా సామాగ్రి, ఇంకా డెకరేషన్కి ఫ్లవర్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంట్లోనే నేను యూట్యూబ్లో చెప్పినట్టుగానే ఈస్ట్ నార్త్ ఈస్ట్ ఏదో ప్లేస్లో పెట్టమని చెప్తే నేనైతే పెట్టేశాను. పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఒక వింత ఏంటంటే, నేను పూజ స్టార్ట్ చేసిన ఒక 3-4 డేస్ వరకు నేనేం చేస్తున్నా నాకే తెలియలేదు. అసలు నిజంగా అదొక వింతలాగా అనిపించింది. ఎందుకంటే నేను మామూలుగా ఏ దీక్షలో అయినా సరే వెళ్ళడానికి ఆలోచిస్తా. నేను చాలాసార్లు అయ్యప్ప మాల దీక్ష వేసుకుందాం అనుకున్నాను. బట్ ఎవరు లేరు కదా అని చెప్పేసి ఇంకేదో రీజన్స్ వల్ల నేనైతే ఆగిపోయాను. బట్ ఇక్కడ నాకు తెలియకుండానే స్టార్ట్ చేసేసా. ఇక్కడ ఇంకొక వింత ఏందో తెలుసా, నేను పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ పూజ రూమ్‌లోకి వచ్చినా లేదా మా ఇంట్లోకి బయటికి వెళ్ళేసి ఇంట్లోకి వచ్చినా కానీ బాడీ మొత్తం ఏంటంటే ఏదో ఒళ్ళు జలధరించినట్టుగా, ఇలా బాడీ మొత్తం ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ లాగా, ఏదో తెలియని ఒక ఎనర్జీ లాగా అయితే నాకు అనిపించింది. అయితే అమ్మవారికి ముఖ్యంగా దీపం, ధూపం, నైవేద్యం అనేది కంపల్సరీ అనేది అని చెప్పారు. అలాగే బెల్లం పానకం, ఇంకా మన కెపాసిటీని బట్టి మనం ఏదైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అయితే నాకు ఇక్కడ అనిపించింది అదే, ఏంటంటే నేను అసలుకి నేను చేయడం ఏంది అని చెప్పేసి 10 రోజుల వరకు అయితే నేను అనుకుంటున్నాను. మేబీ చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉండొచ్చు, బట్ నియమాలు నిష్టలు అయితే కరెక్ట్గానే ఫాలో అయ్యాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నేను కొన్ని మీకు చెప్పకూడనివి అని ఏం లేదు, బట్ చెప్పినా కొంతమంది నమ్మకపోవచ్చు. సో అలాంటి మిరాకిల్స్ అయితే నేను ఈ 10 డేస్లో అయితే చూశాను. అలాగే ఇంకొక విషయం, నేను కొత్తపేటలో మన వారాహి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఫస్ట్ రోజు జూలై 6వ తారీఖున నేను పంతుల దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యాలా వద్దా అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి, వద్దా అని కాదు, మామూలుగా ఫాలో అవ్వాల్సిన రూల్స్ కానీ అవి తెలుసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఫుల్ పబ్లిక్గా ఉన్నారు, అసలు కొంచెం మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేదు. ఇంకోటి పూరి జగన్నాథ్ గారి అబ్బాయి ఆ టెంపుల్కి అయితే వచ్చాడు. సో అర్చన అవి చేయించుకున్నాడు విత్ విఐపి దర్శనం. విఐపి దర్శనం ఏం కాదు, పంతులు పక్కకు పిలిచి వాళ్ళ గోత్రనామాలు అవన్నీ తెలుసుకొని వాళ్ళైతే చేయించడం జరిగింది. అయితే నేను వెళ్ళేలోపే ఆ పంతులు అయితే చెప్పేశాడంట. మామూలుగా అయితే పక్క వాళ్ళని అడిగితే అమ్మవారి దీక్ష ఇంట్లో చెయ్యొద్దు అన్నట్టుగా ఏదో చెప్పినట్టుగా నాకైతే తెలిసింది. బట్ ఎందుకు అంటే అమ్మవారి దీక్ష చేస్తే చాలా రూల్స్ అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. బట్ అక్కడ అంత స్పేస్ లేదు, చాలా పబ్లిక్ ఉన్నారు. సో అందుకని ఆయన అలా షార్ట్కట్లో చెప్పి ఉండొచ్చు, తెలిసి తెలియక తప్పులు చేస్తే మళ్ళీ వాళ్ళే ఇబ్బంది పడతారని చెప్పేసి. అయితే నేను మీకు చెప్తున్నాను, నేను చాలా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో చాలా సెర్చ్ చేశాను. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను, వారాహి అమ్మవారిని పూజించుకుంటే ఎవరికైనా సరే మంచే జరుగుతుంది. బట్ ఇందులో ఒక చిన్న కరెక్షన్, నేను నమ్మేది అమ్మవారి విగ్రహం లేదా కలశం వీటి జోలికి వెళ్ళకుండా అమ్మవారి పటం తెచ్చుకొని పీఠం పెట్టుకొని పూజించుకుంటే చాలా బాగుంటుంది. అది ఈ గుప్త నవరాత్రుల రోజుల, లేదా అంటే పూజ ఏమంటారు మన పూజా రూమ్ ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా పూజ చేసే దేవుళ్ళు, సో అక్కడవి మనం వారాహి అమ్మవారి ఫోటో పెట్టేసి మనం పూజ అయితే చేయొచ్చు. అయితే అమ్మవారిని పూజించడం వల్ల ఏం జరుగుతుంది అన్నట్లయితే మీకున్న సమస్యలన్నీ పోతాయి. భూమికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, వ్యాపారం చేయాలంటే వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, ఇంకా ఏమైనా దుష్ట గాలి అలాంటివి ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కానీ మీకు అన్ని ప్రాబ్లమ్స్ అయితే పోతాయి. సో ఇది మళ్ళా ఇంకా మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ చేయండి. ఇంకా రెగ్యులర్గా మన ఛానల్లో అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.